ఈ రెండింటికంటే భిన్నమైంది భగవద్నామ స్మరణ. చాలా సంతోషం. ఈ పవిత్ర ప్రాంగణంలో గడిచిన 10 సంవత్సరాలుగా నేను అనేక సందర్భాల్లో రావడం జరిగింది. ఈ ప్రాంగణానికి వచ్చినటువంటి ప్రతిసారి నాకు ఒక అపురూపమైనటువంటి అనుభూతి, ఏదో ఒక మాటలకు చెప్పలేనటువంటి ఆనందం కలిగేటువంటి పవిత్ర ప్రాంగణం కాబట్టి నేను ఈ స్థితిలో ఉండడానికి ఈ స్వామివారు ఇక్కడ ఉండేటువంటి పరిసరాలే కొంత కారణం. కాబట్టి స్వామివారు పవిత్ర మనసుతో వారు ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా అది లోకహితం, 10 మందికి మంచి జరగాలి, మా ఖమ్మంకు మంచి జరగాలి, మానవ జాతికి మంచి జరగాలి. తనకుండేటువంటి కష్ట ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా నిరంతరం 10 మంది మంచిని కోరుతూ పవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా వారు ఏదన్నా కార్యక్రమం చేస్తున్నారు అని అంటే, నేను గడిచిన 10 సంవత్సరాలుగా గమనించిన విషయం ఏంటంటే, ఒకసారి కంటే రెండవసారి, రెండవసారి కంటే మూడవసారి జనం పెరుగుతూ ఉన్నారు. అంటే బాధల్లో ఉన్నవారికి ఉపశమనం, అశాంతితో ఉన్నవారికి శాంతి, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకు మంచి జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రాంగణం ఈ రకంగా వెలుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఆధ్యాత్మిక భావన అనేటువంటి ఈ కార్యక్రమాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకుపోతూ గొప్ప సేవ చేస్తున్నటువంటి వారికి హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.